నా పేరు కొండూరు శ్రీనివాసరావు అండి. నా భార్య రమాదేవి. మాది ఈతముక్కల గ్రామం, కొత్తపట్నం మండలం, ప్రకాశం జిల్లా, ఒంగోలు అండి. మేము లాస్ట్ టైం వచ్చినాం సార్. మేము మన కల్పవృక్ష నరసింహస్వామి మేము వచ్చి మొక్కుకున్నాం. మా బాబుకి జవహర్ నవోదయ 6th class entrance seat రావాలని నేను మా బాబు అందరం వచ్చి మొక్కుకుని వెళ్ళినాం సార్. అదేవిధంగా ఎగ్జామ్ రాసినాడు, సక్సెస్గా సీట్ వచ్చిందండి. బీసీలో 93 మార్క్స్ వచ్చినాయి, సీటు సాధించాడండి. అందుకని మళ్ళీ ఆ మొక్కుబడి మళ్ళీ నెరవేర్చుకోవడం కోసం మళ్ళీ ఇక్కడికి వచ్చినామండి. వచ్చి స్వామి సన్నిధిలో మాకు మా బాబు ఫ్రీ సీట్ రావడం జరిగింది. మేము హ్యాపీగా ఫీల్ అయ్యి మళ్ళీ దర్శనానికి మళ్ళీ వచ్చినాం సార్. అలాగే మనం రెండోసారి కూడా రావడం జరిగింది స్వామివారిని దర్శనం చేసుకోవడానికి. మా ఏ భక్తుల యొక్క కోరికలు ఏదైతే కోరుకుంటున్నారో వాళ్ళు ఆ కోరికలు మొత్తం నెరవేరుతున్నాయండి, 100%. అది మా బాబాయ్ సాక్ష్యం అండి. తర్వాత ఇంకా ఫ్యూచర్లో మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను సార్.